అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఫోన్పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు, యూపీఐ పేమెంట్స్ ఇక పైన ఉచితం కాదనమాట. పేమెంట్ చేయడానికి ఛార్జీలు. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు, ఏంటి, ఇందుకు సంబంధించి ఎంత కట్ చేయబోతున్నారు, పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుంది. మరోసారి ఛానల్ ఇస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారంటే వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వచ్చినట్లయితే, సో దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క చిన్న పనికి, అంటే టీ షాప్ నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే బంగారం, అన్ని రకాలైనటువంటి వాటిపైన ఇప్పుడు క్యాష్ అనేది క్యారీ చేయడం చాలా తక్కువ అయిపోయింది అనమాట. ప్రతి దానికి, చిన్నదానికి పెద్దదానికి మనం ఇతర ఏదైతే ఫోన్పే కావచ్చు, గూగుల్ పే, అదేవిధంగా ఇతరత్ర యాప్ల పైన ఆధారపడి మనకు క్యాష్ క్యారీ చేయకుండా పేమెంట్ చేస్తూ ఉన్నాం. ఇక భారీగా ఆదరణ పెరిగింది, ఎందుకంటే ప్రతి ఒక్కరికి స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోతుంది. అందులో చాలామంది ఇప్పుడు పేమెంట్స్ అయితే చేస్తున్నాం కదా. సో ఇక ఇందుకు సంబంధించి యూపీఐలో సమూల మార్పులు జరిగే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే విప్లవాత్మక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఇందులో వచ్చేసి యూపీఐ సంబంధించి కీలక దశకు ఎండ్ రావడం జరిగిందనమాట. ఇందులో ఇప్పటివరకు ఉచితంగా మనకు ఈ సేవలన్నీ కూడా బ్యాంకులు కొత్త ఛార్జీలు వసూలు చేయడానికి ముందడుగు అయితే వేస్తున్నాయి. సో ఎందుకంటే పేమెంట్ చేసినప్పుడల్లా మనకు ఇంత కట్ కావడానికి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇందులో పేమెంట్ అగ్రిగేటర్లు పిఏ నుంచి ఛార్జీలు వసూలు చేయడం మొదలవగా భవిష్యత్తులో వ్యాపారులు అక్కడి నుంచి వినియోగదారులపైన కూడా ఇది ప్రభావం పడే అవకాశాలు అయితే ఉన్నట్లు మనకు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. సో ఇక ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే బిల్ డెస్క్, రాజో రేపు, అదేవిధంగా ఇక C C Avenue, cash free payment వంటి పేమెంట్ అగ్రిగేటర్ వ్యాపారులు వినియోగదారుల మధ్య వంతెనగా పనిచేస్తున్నటువంటి ఈ గూగుల్ పే, ఫోన్పే కావచ్చు, యూపీఐ లావాదేవీలకు సంబంధించి, అదేవిధంగా ఇప్పుడు క్రెడిట్ కార్డు సంబంధించి కావచ్చు, అదేవిధంగా డెబిట్ కార్డు, నెట్ బ్యాంకింగ్, వీటి అన్నిటిపైన పద్ధతులు అగ్రిగేటర్లు సమన్వయం చేస్తున్నారనమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఆర్బీఐ వివరాల ప్రకారం అయితే ఎనిమిది లైసెన్స్ పొందిన పిఏ కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నాయన్నమాట. మరో ముప్పై సంస్థలు కూడా దరఖాస్తులు అయితే పరిశీలనలు అయితే ఉన్నాయి. వీటికి కూడా అవకాశాలు అయితే ఉందన్నమాట. ఇప్పుడు బ్యాంకులకు సంబంధించి ఎంత కట్ చేయబోతున్నారు ఏందని చూసుకున్నట్లయితే కొన్ని బ్యాంకులు ఇప్పటికు పేమెంట్ అగ్రిగేటర్లకు సంబంధించి ఆరు నుంచి తొమ్మిది బేసిస్ పాయింట్ల వసూలు అనేది విధించడం అయితే ప్రారంభించడం జరిగిందనమాట. ముఖ్యంగా కొన్ని ప్రైవేట్ బ్యాంకులు చూసుకున్నట్లయితే విధానంలోనూ, అదేవిధంగా ప్రభుత్వ రంగాల బ్యాంకులకు సంబంధించి రెండు నుంచి నా పది బేసిస్ మధ్య వసూలు చేయడానికి కూడా ప్రణాళికలు అయితే చేస్తున్నట్లు. ఉదాహరణ కనుక ఐసిఐసిఐ బ్యాంక్ కలిగి ఉన్నవారు అందులో నుంచి ఈ నెల ఒకటో తేదీ నుంచే యూపీఐ లావాదేవీలపైన ఛార్జీలు అయితే అమలు చేస్తున్నారు. ఎస్కో ఖాతా కలిగినటువంటి పిఏలకు ఒక లావాదేవీలకు రెండు బేసిస్ పాయింట్లు, అంటే ఒక వంద రూపాయలు కనుక లావాదేవీలు చేస్తే అందులో జీరో పాయింట్ జీరో టూ అంటే గరిష్టంగా ఆరు రూపాయల వరకు అయితే వసూలు చేస్తున్నారు అనమాట ఒక పేమెంట్ పైన. సో గుర్తుంచుకోండి. ఇక ఎస్కో ఖాతా లేని పిఏలకు నాలుగు బేసిస్ పాయింట్ల పైన, అంటే వంద రూపాయల నుంచి zero point zero zero four అంటే దాదాపు గరిష్టంగా పది రూపాయల వరకు అయితే ఛార్జ్ చేస్తున్నారు అనమాట. సో ఇది అంతా వ్యాపారులు ఖాతాదారు లావాదేవీలు మాత్రమే రుసుము అయితే ఉండదు. సో ప్రస్తుతం వినియోగదారులకు యూపీఐ సేవలు ఉచితంగా ఉన్న భవిష్యత్తులో విధానం పైన సమూల మార్పులు అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నట్లు ఇటీవల ఆర్బీఐ గవర్నర్ కూడా మల్హోత్రా యూపీఐ నిర్వహణ అయ్యే ఖర్చులు ఎవరు భరించాలని వ్యాఖ్యానించారు. సో ముఖ్యంగా గరిష్ట మొత్తానికి మించిన లావాదేవీలు ఎవరైతే చే అంటే ముఖ్యంగా ప్రతిపాదన వచ్చిన ప్రజల నుంచి దీన్ని తీవ్ర వ్యతిరేక కారణం అని వెనక్కి తీసుకున్నారు. సో కొన్ని ప్రస్తుతం కొన్ని బ్యాంకులు కూడా వీటిని అమలు చేస్తున్నారు అనమాట. ఇక భవిష్యత్తులో అనగా అయితే అన్ని బ్యాంకులు ఇదే విధానాన్ని అనుసరిస్తే అగ్రిగేట్ పేమెంట్ అగ్రిగేట్లు భారం వ్యాపారుల నుంచి అక్కడి నుంచి వినియోగదారులకు ట్రాన్స్ఫర్ అవుతుందన్నమాట. సో దీనివల్ల ఇక ఈ భారాన్ని అయితే మోయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే ఇది ప్రస్తుతం ఏదైతే ఫోన్పే, గూగుల్ పే సంబంధించినటువంటి పేమెంట్స్ సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అండి మనకు.